హలో బ్రదర్, ఇక్కడ మీకు గతంలో వీడియోలు చేశాను, సాలు బ్రహ్మసూత్రము ఈ యోగాలను కూడా చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ ఒకటి ఈ పదవది యోగం నిలిచిపోయింది. అంతకుముందు ఒకటి ప్రార్థన చేస్తాం దేవునికి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే. నేరుగా టాపిక్లో పోదాం. ఈ వీడియో ఇంటే లెంత్ అయితే ఎక్కువ ఇదిగా ఉంటుంది కాబట్టి చూసేదానికి ఇబ్బందిగా ఉంటుంది, మీకు కూడా బోరుగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా లేకుండా ఇప్పుడు ఇవన్నీ మనకు ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి అనే దాంట్లో ఈ పది అంశాలలో కూడా పది మీకు చెప్పాను. ఏంది? ఒకటి ధనము, రుణము, ఆయువు, వయస్సు, వారము, తిథి, నక్షత్రము, దిక్పతి, అంశ చెప్పేశాను. పదిహేది యోగం. ఈ యోగం గురించి చెప్పాలంటే ఈ ఇంటి యోగం యోగం ఈజ్ కూడా ఏం చేయాల, పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ నాలుగు డివైడెడ్ బై ఇరవై ఏడు. అంటే అర్థమే, ఇంటి యొక్క పొడవు ఇంటి యొక్క వెడల్పును హెచ్చింపు చేసిన తర్వాత నాలుగుతో హెచ్చింపు చేసి ఈ వచ్చే మొత్తాన్ని ఇరవై ఏడుతో మీరు భాగాహారం చేయాలి. అదేవిధంగా ఫస్ట్ ఈ పొడవు ఇంటూ వెడల్పును హెచ్చింపు చేసిన తర్వాత ఇక్కడిని డివైడ్ బై తొమ్మిది, తొమ్మిది నవగ్రహాలు. ఈ నవగ్రహాలు డివైడ్ చేస్తే మీకు మొత్తము ఎంత వస్తుంది? ఏడు వందల ఇరవై తొమ్మిది. ఏడు వందల ఇరవై తొమ్మిది మనము దాని ఏం చేయాల, గజాలకి మార్చుకుంటే ఎనభై ఒకటి వస్తుంది. కాబట్టి ఈ ఎనభై ఒకటి ఇంటూ ఈ నాలుగు నాలుగు డివైడెడ్ బై ఇరవై ఏడు ఇరవై ఏడు, నాలుగు నాలుగు ఒకటి నాలుగు, ఇక్కడ నాలుగుతో మనం హెచ్చింగ్ చేసేటట్లయితే మూడు ఇరవై నాలుగు వస్తుంది. ఈ మూడు ఇరవై నాలుగు డివైడెడ్ బై ఇరవై ఏడు, ఇక్కడ ఇరవై ఏడు మూడు వందల ఇరవై నాలుగు మనం భాగాహారం చేస్తే శేషం సున్నా వస్తుంది. ఈ శేషం సున్నా వచ్చిందంటే సున్నా మీన్ సున్నా ఇది కూడా ఇరవై, ఇక్కడ ఇరవై ఏడు మనం విభాజన తీసుకోవాలి కాబట్టి ఇరవై ఏడు ఇరవై ఏడు ఏంది, ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు ఏంది, వైద్యుతి యోగము. ఈ ఇంటికి ఈ పొడవు వెడల్పులతో మనం మనం ఇట్లా ఈ విధంగా చేసేట్లయితే లెక్క లెక్క గురించి ఇట్లా లెక్క లెక్కసారం చేసేట్లయితే ఇరవై ఏడు వస్తుంది. కాబట్టి ఈ యోగాలలో ఈ ఇరవై ఏడు అనేది ఇరవై ఏడు సింబల్ ఏంది, ఇరవై ఏడు ఏంది, వైద్యుత యోగం వస్తుంది. కాబట్టి ఇంటికి ఇట్లా ప్రతి ఒక్క ఇల్లు కూడా చూసినట్లయితే ఏ యోగం వస్తుంది, ఏ నక్షత్రము, ఏ తిథి, ఆ విధంగా చూసినట్లయితే చూసుకొని మీరు గృహాన్ని నిర్మించినట్లయితే మీకు అన్ని సుఖ సంతోషాలతో ఉంటారని నేను సూచిస్తున్నాను. సరే బ్రదర్, ఎంతో పాటు చూసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు నా వీడియోలో కామెంట్లు చేసినట్లయితే మీకు మీ కామెంట్లో నేను రిప్లై చేస్తాను. అదేవిధంగా నా వీడియోను చివరి వరకు చూసి, నా వీడియోని చివరి వరకు చూసి మీకు ఏదైనా అర్థం కానట్టు ఉంటే, మీకు తెలియని ఉంటే నా కామెంట్ చేసి మీరు నన్ను అడిగినట్లయితే నేను కామెంట్ రూపంలో మీకు నేను తెలియజేస్తాను. అంటే నా సెల్ నెంబర్ కూడా కావాల్సింటే డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు ఒకసారి చూసుకొని నాకు ఆ ఫోన్ చే చేసినా కూడా నేను లిఫ్ట్ చేస్తాను. కాకపోతే ఫోన్ నీకు అందుబాటులో లేనప్పుడు మీరు కామెంట్ రూపంలో తెలపండి. ఓకే, చూసుకోండి బ్రదర్.